అందరికీ నమస్కారం. దేశ చరిత్రలోనే మొదటిసారి పార్లమెంట్ సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పార్లమెంట్ అయితే కనుక ఆమోదం తెలిపింది. దేనికి ఏం చూసుకున్నట్లయితే కాలం చెల్లిన 76 చట్టాలను రద్దు చేసేందుకు పార్లమెంట్ ఆమోదం తెలిపింది. దేశ చరిత్రలో ఇదే మొదటిసారి. జూలైలో లోక్సభ సమ్మతి పొందిన ఆమోదించిన బిల్లును బుధవారం రాజ్యసభలో మూజువాణి ఓటుతో ఆమోదించింది. దీంతో ఇది పార్లమెంట్ ఆమోదం పొందినట్లయింది. బిల్లుపై చర్చ సందర్భంగా రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ మాట్లాడుతూ రాజ్యాంగానికి రూపకర్త పార్లమెంటేనని, అది చేసే మార్పులేక ఫైనల్ అని, దానిలో కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థ జోక్యాన్ని అనుమతించేది లేదని అయితే స్పష్టం చేశారు. శాసనాల రూపకల్పనను సభ్యులు ఎంతో సీరియస్గా తీసుకోవాలని, ఎవరు జోక్యం చేసుకున్నా తిప్పికొట్టాలని చెప్పారు. చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకే ఉంది. అన్ని చట్టాలను కూడా రాజ్యాంగ నిబంధనలకు లోబడే రూపొందించాలి. దీనిపై సమీక్ష చేసేందుకు న్యాయ వ్యవస్థకు వీలుంటుంది. ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించగలిగేదే పార్లమెంటు మాత్రమే అని అయితే చెప్పారు. మొత్తం కాలం చెల్లిన 76 చట్టాలని కూడా రద్దు చేశారు. బ్యాలెట్ ద్వారా అంటే ఓట్ల ద్వారా ప్రజలు తమ ఆలోచనలను వ్యక్తం చేసి ప్రజా ప్రతినిధులను అయితే కనుక ఇక్కడికి పంపిస్తారు. ప్రజా హక్కులకు, వారి సార్వభౌమత్వానికి అసలైన కాపలాదారుడిగా పార్లమెంటు సభ్యులు జాగరూకతతో వ్యవహరించి చట్టాల రూపకల్పన ప్రక్రియకు దోహదపడాలని అయితే ఆయన అన్నారు. ముఖ్యమైన బిల్లుపై ఒకసారి మనం చర్చిస్తున్నప్పుడు నేను ఏ పక్షం ఏ అభిప్రాయం చెబుతుందోనని అన్ని పక్షాల వైపు చూశాను. దేశంలోని అత్యున్నత న్యాయ వ్యవస్థ ఈ సభలో 100% అంటే 100% మంది ఆమోదాన్ని పొందేలా మధ్యంతర న్యాయ పరిష్కారం చూపగలదా అని ప్రశ్నించారు. ఇప్పటి వరకు రద్దయినవి 1562. ప్రజా జీవితాన్ని సరళతరం చేసేలాగా 2014 నుంచి ఇప్పటి వరకు 1486 చట్టాలను మోదీ సర్కార్ రద్దు చేసిందని, ప్రస్తుత బిల్లులో పేర్కొన్న వాటితో ఆ సంఖ్య 1562కు చేరుతుందని న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘ్వాల్ అయితే చెప్పారు. మొత్తం ఇప్పుడైతే రీసెంట్గా 76 చట్టాలను రద్దు చేయడం జరిగింది.